హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగుండాలని కోరుకుంటా. అండ్ ఇవాళ మనం వచ్చేసి కలగూర, అదే తోటకూర అంటారు కదా, మన తెలంగాణలో అయితే పచ్చకూర అంటారు. దాన్ని ఇవాళ కర్రీ ట్రై చేద్దాం. ఏంటంటే మ్యాక్సిమం ఎండుమిర్చితోని చేయడానికి బాగా ఇష్టపడతారు తెలంగాణలో అయితే. అండ్ ఆంధ్ర సైడ్ పచ్చిమిర్చి చేస్తారు. అదే సేమ్ యాజ్ it is మళ్ళీ మనం ట్రై చేద్దాం ఇప్పుడు. అండ్ ఇలాంటి మంచి లేత తోటకూరను తీసుకోవాలి. తీసేసుకొని మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసి మంచిగా కడిగేసుకోవాలి. అండ్ సాల్ట్ వేసుకొని ఒక 2-3 సార్లు కడిగేసేయాలి. ఎందుకంటే అందులో ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కానీ ఈజీగా వెళ్ళిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం దీనిలో కావాల్సిన ఏమేమి పదార్థాలు తీసుకుంటున్నామో చెప్తాను. టమాటా అండ్ పచ్చిమిర్చి అండ్ ఎల్లిపాయలు తగినన్ని తీసుకోవచ్చు. అండ్ మీకు ఎక్కువ తింటాము అనుకుంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అవి తిన్నా కూడా మంచిదే, ఏ ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని ఓ 2 పావుల నూనె పోసేసుకొని మంచిగా కాలేదాకా ఉంచేసి దాంట్లో కొన్ని జీలకర్ర వేసేయాలి. అంటే తగిన జీలకర్ర వేసేసి అది కొంచెం వేసినాక అయిపోయినాక ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలను కూడా అందులో వేసేసి కొంచెం మంచిగా ఫ్రై గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఉంచేసి ఆ తర్వాత పచ్చిమిర్చిని వేసేసేయాలి. వేసిన తర్వాత ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు కాసేపు ఫ్రై అనేది అవనివ్వాలి. అలా ఏంటి అంటే పచ్చి అది లేకుండా ఉంటుంది, ఎక్కువసేపు ఫ్రై అయిన ఉంటుంది. అండ్ దానికి మనం తొందరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ వేసినామంటే అది తొందరగా ఫ్రై అవుతుంది. అండ్ కారం కూడా ఎక్కువ లేకుండా ఉంటుంది. అంటే పచ్చిమిర్చి అంటే కొంచెం ఎక్కువ కారం ఉంటుంది కదా, సో దానికి తగ్గట్టు సాల్ట్ వేయడం వల్ల ఆ మిర్చి దాంట్లోకి వెళ్ళిపోయి సాల్ట్ మొత్తం మిర్చికి పట్టేసి ఎక్కువ కారం ఉండకుండా ఉంటుంది అన్నట్టు. సాల్ట్తో నిండిపోయింది కాబట్టి. ఆ తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకున్న ముక్కలకి కాసేపు అలానే ఉంచేసి ఉల్లిపాయలు అండ్ మిర్చి ఇట్లా ఫ్రై అయిన తర్వాత కలగూరను అందులో వేసేసుకోవాలి. కలగూర వేసుకున్నాక మొత్తం కలియ తిప్పేసుకోవాలి. అంటే మనకు కలిసేటట్టు తిప్పుకోవాలి. తిప్పుకున్నాక కాసేపటికి అది మొత్తం వాటరిష్గా అయిపోతూ ఉంటుంది. మనం మూత పెట్టేసి కాసేపు ఉంచిన తర్వాత వాటర్ వాటర్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కాసేపటికి టమాటా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అవి వేసుకున్నాక ఒక 10 నిమిషాల లోపు దాన్ని ఉడకనివ్వాలి. అట్లనే స్టీమ్ టైపు ఉండే పెట్టి మూత పెట్టేసి అట్లనే వేసేయాలి. ఆ తర్వాత మనకు అది లీఫ్ లీఫ్ ఉంటాయి కదా, ఆ ఆకులాకులు ఉన్నట్టు అనిపించద్దు అంటే దాన్ని కొంచెంసేపు ఇంకా ఉడకనిచ్చేసి గంటతో ఇట్లా కలుపుకున్నా అవ్వట్లేదు అనుకుంటే దీనికి ఏం చేయాలంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితోని మనకు ఇక మన బలం ఎంత ఉందో అంత ఇట్లా రుబ్బేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. అండ్ ఎక్కువ ఆకులాకులు లేకుండా ఇది ఈజీ మార్గం అన్నట్టు మంచిగా ఉంటుంది. అండ్ మిర్చి అండ్ టమాటా, కలగూర ఆకులు అన్నీ ఇట్లా కరిగిపోతాయి అన్నట్టు. ఇలా చేసేసుకున్నాక తీసి కాసేపు మూత పెట్టేసి అలానే ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది అబ్బబ్బబ్బబ్బ సూపర్ అని అంటారు. Okay friends, thank you for watching. Like, share, subscribe.